హాయ్ అండి అందరికీ, welcome to our channel Nandini Kiran vlogs అండి. అందరూ బాగున్నారా? ఫస్ట్ టైం నా వీడియో చూసే వాళ్ళైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మిస్ చేయమాకండి. ఈరోజు ఒక చిన్న ఇన్స్టెంట్ రెసిపీ అండి, చాలా ఈజీగా ఫైవ్ మినిట్స్లో చేసుకునే రెసిపీతో మీతో మీ దగ్గరికి వచ్చేసానండి. పిల్లలు స్కూల్కి వెళ్ళి రాగానే మనల్ని ఫస్ట్ అడిగేది ఏంటి, మమ్మీ ఏం స్నాక్ చేసాం ఏం స్నాక్ చేసామని అంటారు. కాబట్టి వాళ్ళ కోసం ఐదే ఐదు నిమిషాలు తయారు చేసుకోవచ్చండి. ఎలా చేసుకోవాలనేసి ఈ ప్రాసెస్ మొత్తం చూపిస్తా, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పండి. ఫస్ట్ అయితే ఒక గిన్నెలో గోధుమ పిండి అండి. గోధుమ పిండి కాబట్టి చాలా హెల్త్ కూడా మంచిదే కండి. మనం మైదా కూడా ఏం వాడట్లేదు. గోధుమ పిండి ఒక గిన్నెలో తీసుకున్నాను. దాంట్లోకి సరిపోను కొంచెం ఉప్పు, నెక్స్ట్ ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు. మీ దగ్గర కొత్తిమీర ఉన్నా కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి. నేనైతే లే నా దగ్గర లేదు కొత్తిమీర. అందులోకి కొంచెం కారం, మీ టేస్ట్కి తగ్గట్టు కారం, మీరు ఎంత తింటారనేసి, ఎక్కువ ఉంటే ఎక్కువ, తక్కువ ఉంటే తక్కువ, దానికి సరిపోను కారం కూడా వేసేసుకోండి. వేసేసుకొని ఒక్కసారి వాటర్ పోయమాకండి, చిన్న చిన్నగా కొన్ని కొన్ని పోసుకుంటూ మనం కలుపుకోవాలండి. చూడండి ఇలా కలుపుకోవాలి, కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ కలపండి. అలాగే నెక్స్ట్ ఇందులో కలుపుకున్నాక కొంచెం సోడా ఉప్పు అండి, మీ ఇష్టం, అది ఆప్షనల్ ఏమండి, ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు, అది ఆప్షనల్, ఓకేనా. ఇలా ఇలా కలుపుకోవాలండి, ఇలా రావాలి మంచిగా. అలా వచ్చాక పెనం పెట్టుకొని దాంట్లో హీట్ అవ్వనివ్వాలి కొంచెం ఆయిల్. హీట్ అయ్యాక అలా కొంచెం కొంచెం వేసుకోవాలండి ఆయిల్లో. చూడండి చాలా అంటే చాలా ఈజీ అండి, ఐదే ఐదు నిమిషాలు అయిపోద్ది. అసలు పిల్లలు అడిగేసరికి అయిపోద్దండి. చూడండి గోధుమ పిండి మనం దాంట్లోకి ఎటువంటి మైదా అవి వాడట్లే కాబట్టి గోధుమ పిండి అంటే హెల్తీయేగా. చూడండి కొంచెం నేను సోడా వేసా కదా, మంచిగా పొంగుతున్నాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా ఎవరు చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. చేసిన వాళ్ళైతే ఎలా ఉంటాయో కమెంట్ చేయండి. మా పిల్లలైతే ఒక్కటి కూడా ఉంచకుండా మంచిగా మొత్తం తినేసారండి చేయగానే. చూడండి ఎంత బాగుంటుందో. షేప్లెస్గా ఉంటేనే బాగుంటుందండి, షేప్ కన్నా షేప్లెస్ ఉంటేనే చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో కదా, మంచి క్రిస్పీ క్రిస్పీగా పైన లోపల అంతా కొంచెం మెత్తగా చాలా బాగుంది. చూడండి మీకు ఎలా ఎలా ఉడికిపోయిందో చూడండి లోపల కదా, చాలా అంటే చాలా బాగుంది కదా. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కూడా మీరు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయటం మర్చిపోమాకండి. ఫస్ట్ టైం వీడియో చూసే వాళ్ళైతే లైక్ అండ్ సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసేయండి. ఇంకొక వాయి వేసుకున్నా చూడండి, కొంచెమే కలుపుకున్నా నేను, అయిపోయినాయండి. ఓకేనా, బాయ్.